అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ చిత్తకార్తె కుక్కలో మళ్ళీ వచ్చేసాయి, కనిపిస్తుంది కదా, duvvada srinivas అలాగే మాధురి. ఈ చిత్తకార్తె కుక్కలు వీళ్ళు. నేను అందుకే గతంలో కూడా చెప్పా, వీళ్ళు చిత్తకార్తె కుక్కల కంటే హీనము. చిత్తకార్తె కుక్కలైన కుక్కలు ఆ సమయానికి మాత్రమే అలా ప్రవర్తిస్తాయి, ఆ సమయం దాటిన తర్వాత వాటి పాటికి ఒకటి ఉంటాయి. కానీ ఈ చిత్తకార్తె కుక్కలకి మనుషులు ఉన్నా కనపడరు, కెమెరాలు ఉన్నా కనపడరు, జనం ఉన్నా కూడా కనపడరు. వాళ్ళకి వ్యామోహం వస్తే, వాళ్ళకి మదం వస్తే, వాళ్ళకు మూడు వస్తే ఎక్కడైనా సరే ఎలాంటి పనులు చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అలాంటి చిత్తకార్తె కుక్కలు అని చెప్పి నేను గతంలో చెప్పా. ఈ రోజున ఒక స్టూడియోలో కూర్చొని, అంటే ఒక మీడియా, ఒక జర్నలిజం, ఒక స్టూడియోలో కూర్చొని ముద్దులు పెట్టుకుంటున్నారు. ముద్దుల పోటీలు జరుగుతుంది. ముద్దులు, నువ్వెన్ని ముద్దులు పెడతావు, నేను ఎన్ని ముద్దులు పెడతా, నువ్వు ఎక్కడ పెడతావు, నేను ఎక్కడ పెడతా, నువ్వు ఎంతసేపు పెడతావు, నేను ఎంతసేపు పెడతా అని ముద్దుల పోటీ జరుగుతుంది. దానికి తగ్గట్టు పక్కన ఒక యాంకర్ ఉంది, జర్నలిస్టు. ఆవిడ ఉసుగలుపుతుంది, కానీ కానీ ఇంకా కానీ ఇంకా పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా పెట్టు, ఇంకా పెట్టు అని చెప్పి ఆవిడ ఉసుగొలుపుతుంది. ఒకసారి ఇది వినండి, ఈ దరిద్రాన్ని అందరూ చూడాలి కదా, చూడండి, మీరు కూడా చూడండి.
చెప్పి వెయిట్ చేస్తాను. మీ ఇద్దరిలో ఎవరు ఫీల్తో.
చైనీ నీ బతుకులు, మీ బతుకులు, మీ యొక్క బతుకులు. కెమెరాలు ఉన్నాయి, ముద్దులు పెట్టుకుంటున్నారు. పక్కన ఆవిడెవరో ఆవిడ ఉంది, ఆవిడకన్నా సిగ్గు లేదా? జర్నలిజం చేసింది కదా, సిగ్గు అనేది లేదా మీకు? లైవ్లో ముద్దులు పెట్టుకుంటున్నారా? ఫీల్తో పెట్టాలంట, ఫీల్తో, బాగా ఫీల్ తెచ్చుకుని బాగా పెట్టండి, బాగా పెట్టండి అని చెప్పి పక్కన యాంకరు ప్రోత్సహిస్తుంది, ఎంకే చేస్తుంది. కమాన్ కమాన్ కమాన్, మీరు do it, మీరు చేయగలరు, మీరు చేస్తారు, మీలో సత్తా ఉంది, మీలో దమ్ము ఉంది, మీరు బాగా యవనంలో ఉన్నారు, మీరు చేస్తారు అని చెప్పేసి పక్కన యాంకరు బాగా రెచ్చగొడుతుంది. వాళ్ళకి మామూలుగా జనాలున్నా పట్టించుకోరు, కెమెరాలున్నా పట్టించుకోరు. ఇలా ఎంకరేజ్ చేస్తే అస్సలు ఊరుకోరు వాళ్ళు. వాళ్ళు రెచ్చిపోతున్నారు అన్నమాట. ఎక్కడో బెడ్రూమ్లలో చేయాల్సిన పనులు కెమెరాల ముందు స్టూడియోలో కూర్చొని వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళని ఏ సొప్పుతో కొట్టాలా, ఎలా పోల్చాలా, సిగ్గనేది లేదు. ఎలా అవుతుందో చూడ మాదిర. ఇది అసలు ఆడదేనిదా, అసలు ఆడదేనిదా, ఇది బజార్, ఇది నిజంగా బజార్, ఇది నిజంగా చెప్తున్నా బజార్ ఇది. ఇది నిజంగా ఆడదైతే ఇలా ప్రవర్తించదు, ఇది నిజంగా ఆడదైతే ఇలా ప్రవర్తించదు. ఇది బజార్. ఇది కేసు పెడతాదా పెట్టుకో మాధురి, నువ్వు కేసు పెడతావా పెట్టుకో, నువ్వు బజార్ దానివి, నువ్వు బజార్ దానివి. మండితో కోపంతో చెప్తున్నా నేను.
సిగ్గనే లేదా మీకు? వాడు ఎమ్మెల్సీ, వాడు ఎమ్మెల్సీ, వాడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, భార్య ఉంది, భార్యకి విడాకులు కాలేదు, నీకే ముగ్గురు పిల్లలు ఉన్నారు. కెమెరా ముందుకు వచ్చి ఇలా ముద్దులు పెట్టుకుంటూ ఏమి మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి? సరే, మీకంటే సిగ్గు లేదు, మీకంటే సిగ్గు లేదు, మానం లేదు, మర్యాద లేదు, మీరు బరి తెగించారు. పక్కన జర్నలిజానికి ఏమైంది? ఆ జర్నలిస్ట్కి ఏమైంది? ఆవిడ మహిళ కదా, ఆవిడకన్నా సిగ్గుండక్కర్లా? ఆవిడకన్నా సిగ్గుండక్కర్లా? ఏమండి, మీ పేరు నాకు తెలియదు కానీ మీరు జర్నలిజం చేస్తున్నారా లేకుంటే బ్రోకరిజం చేస్తున్నారా? మీరు ఆడదానేనా లేకుంటే బజారు పాలు చేస్తున్నారా? సాని కొంపలు నడుపుతున్నారా? మీరు జర్నలిజం చేస్తున్నారా, సాని కొంపలు నడుపుతున్నారా? ఇలాంటి లోఫర్నా కొడుకుల్ని, ఇలాంటి వ్యభిచారాలు చేసుకునే వ్యక్తుల్ని తీసుకొచ్చి, ఇలాంటి వ్యభిచారాలు చేసుకునే వ్యక్తుల్ని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చొని పెట్టి వాళ్ళ చేత అసభ్యమైన ఇది చూపిస్తారా? సిగ్గనేది లేదు మీకు? ఆ యాంకర్ కూడా ఇది కొంచెం చూపిస్తా ఉండండి.
సార్ మీరు కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే. నాకైతే చాలా అంటే చాలా సంబరంగా ఉంది. ఎలా ఉంది సార్ అక్కడ మేము?
ఏ సంబరం ఉందా నీకు? నీకు ఏం సంబరం ఉంది? వాళ్ళ చేత ముద్దులు పెట్టించడం, వాళ్ళ చేత రొమాన్స్ చేయించడం మీకు సంబరంగా ఉందా? సిగ్గండక్కర్లా నీకు? యాంకర్ మీకే చెప్తున్నా, జర్నలిజంగా చదివారు మీరు, జర్నలిజంగా చేస్తున్నారా లేకుంటే బోకరిజం చేస్తున్నారా? పోనీ ఇంకా కూర్చోబెట్టు, ఆ సోఫా ఉంది కదా, ఆ సోఫాలో కూర్చోబెట్టు, ఇద్దరు గుడ్లెప్పదీసి శోభనం చేసుకోమను. కెమెరాలు ఎలా ఉన్నాయి కాబట్టి షూట్ చేసుకో, బాగా బాగా పెట్టి HD క్వాలిటీలో షూట్ చేసి ఆ లైవ్లు పెట్టు, ఆ వీడియోలు పెట్టు. వదిలితే వాళ్ళకి శోభనం కూడా చేసేస్తారు వీళ్ళు. ఏమే నిజంగా వదిలితే శోభనం కూడా చేసేస్తారు వాళ్ళకి. గుడ్డలన్నీ వడదీసి మీరు శోభనం చేసుకోండి, నేను షూట్ చేస్తాను, కెమెరా పెడతాను, దాని ద్వారా ఇంకా మీరు బాగా పబ్లిసిటీ అవుతారంటే ఆ పని చేయడానికి కూడా వీళ్ళిద్దరికి సిగ్గు అనేది ఉండదు. ఆ పని కూడా చేస్తారు ఈ దువ్వాడ శ్రీను, దువ్వాడ ఇది దివ్యల మాధురి. ఆ పని చేయడానికి కూడా సిగ్గు అనేది ఉండదు వీళ్ళకి. కడుపుకు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఏంది మీరు చేసే పనులు? చెప్పండి. ఇంకా ఆగు ఆగు చూపిస్తాగు.
సార్ మీరు కూడా అని చెప్పి వెయిట్ చేస్తాను. మీ ఇద్దరిలో ఎవరు ఫీల్తో
చూసారా, ఫీల్తో అంట చూడండి ఎలా పెడుతుందో. ఏమ్మ జీవితం, ఇలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, దేనికి వస్తారు? సిగ్గు అనేది, లజ్జ అనేది లేదా మీకు? బజారులో నయము, వ్యభిచారం చేసుకునే వాళ్ళన్నా పద్ధతిగా చేసుకుంటారు, గుట్టుగా చేసుకుంటారు. మరి మీరున్నారు నాయలు, మీరు అసలుకి వ్యభిచారాలు చేసుకునేది నిజంగా చెప్తున్నా, ఈ మాధురి అనేది నిజంగా ఆడదనేది సిగ్గు అనేది ఉందా?
సిగ్గు లజ్జ మాన మర్యాద ఏమైనా ఉందా? ఏమో మాధురి, నువ్వు అసలు ఆడదానివేనా మాధురి? నీకు సిగ్గుందా మాధురి? ఏం చేస్తున్నారు అక్కడ మీరు? మీరు ఏమైనా చేయాలనుకుంటే వ్యభిచార మీ కొంపలు ఉంటాయి కదా, వ్యభిచార కొంపలు, ఆ కొంపల్లో పోయి చేసుకోండి. కెమెరాల ముందుకు ఎందుకు వచ్చేది? మీడియా ముందుకు ఎందుకు వచ్చేది? మీలాంటి వాళ్ళ వల్ల జర్నలిజానికి నిజంగా చాలా సిగ్గుసేటు. వాడేమో ఎమ్మెల్సీ, నువ్వేమో ఆడదానివి. కనీసం సిగ్గుండాలి కదా, కొంచెం సిగ్గుండాలి కదా, సిగ్గుపడతారు కదా ఎవరైనా. అదే ఇంతమంది జనాలు చూస్తారు, ఇన్ని కెమెరాలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, వాళ్ళంటే పని పాటలేదు, వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళ కకృతి కోసం ఎంతకన్నా దిగజారుతారు. మనకేమైంది? మనం ఆడదాని కదా, మనకి ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, మనం పద్ధతిగా ఉండాలి కదా. మనం ఇలా బరి తెగిస్తే ఎలా అని చెప్పి ఈ మాధురి కన్నా కనీసం ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి కదా. బరి తెగించారు వీళ్ళు. బరి తెగించిన వాళ్ళు ఊరికి పెద్ద అన్నట్టు, ఊరికి ఇదన్నట్టు బరి తెగించారు వీళ్ళు. ఇది చూడండి, ఇది ఏమి కర్మ ఇది? సిగ్గుందా లజ్జుందా అసలు ఏం అర్థం కాలేదు అసలుకి. మళ్ళీ జర్నలిజం పక్కన అమ్మాయి, సరే అబ్బాయి కదా అమ్మాయి కానీ అమ్మాయి, come on come on come on Duvvada Srinivas garu, come on do it, మీరు చేయగలరు, మీరు చేస్తారు అని చెప్పి ఆ రెచ్చగొడుతుంది. వదిలితే అక్కడే శోభనం చేసుకుంటారు వాళ్ళు, అక్కడే గుడ్డలు ఇప్పుకొని వ్యభిచారం చేస్తారు వాళ్ళు. మాధురి కూడా నువ్వు నీ చీర ఇప్పేసి, నీ కోక ఇప్పేసి, నీ పాడ ఇప్పేసి, నీ లంగా ఇప్పేసి, నువ్వు కూడా నీ Duvvada Srinivas నీ ప్యాంటు ఇప్పేసి, నీ షర్టు తీసేయంటే అది కూడా చేస్తారు వాళ్ళు, అది కూడా చేస్తారు. కావాలంటే యాంగిల్స్ కూడా పెడతారు వీళ్ళు. అలాంటి నీచంగా ఉన్నారేంట్రా మరి వీళ్ళు? సిగ్గుండక్కర్లా. కడుపు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా? ఎక్కడి నుంచి వచ్చారా మీరు? ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలా, ఇలాంటి వాళ్ళని. మళ్ళీ ఈవిడొచ్చి దువ్వాడ మాధురి వచ్చి ఇలాంటి లంగా వేషాలేసి, ఇలాంటి వ్యభిచారాలు వేషాలేసి మళ్ళీ నన్ను ట్రోల్ చేస్తున్నారు, నన్ను అది చేస్తున్నారు, నన్ను తిడుతున్నారు అని మళ్ళీ మాట్లాడుతుంది. ఇలాంటి లంగా పనులు చేస్తే, ఇలాంటి వ్యభిచార పనులు చేస్తే తిట్టరా, ట్రోల్ చేయరా, ట్రోల్ చేస్తారు. మీరు పద్ధతిగా ఉండాలి కదా. దిక్కుమాల సంత ఎక్కడ దొరికింది దిక్కుమాల సంత అంతా? సిగ్గుండక్కర్లా. జై హింద్.